నమస్తే అందరికీ, welcome to K V R Achari metal store, లక్ష్మీనర్సుపేటగ్రామం. నాపేరు కోసూరు గిరి ఆచారి. అయితే మీరు చూస్తున్న ఐటమ్స్ ఇప్పుడు ఈ ఈ- ఈ బిందెలు ఇలాంటివన్నీ కస్టమర్స్ ఏం చేస్తారంటే, ఆ, వాళ్ళు మ్యారేజ్కి వాళ్ళ పాపకి కానీ వాళ్ళ ఇంట్లో ఆ, వివాహం జరిగినప్పుడు ఏం చేస్తారంటే కస్టమర్ వచ్చేటప్పుడు ఇవి తెస్తారు. తెచ్చిన తర్వాత చూడండి ఎన్ని ఐటమ్స్ తెచ్చారు మీకు చూపిస్తా. ఇలా ఓల్డ్ ఐటమ్స్ మనకి చాలా వరకు ఇచ్చేటోళ్ళే పూర్వం, ఇవి వాడేవాళ్ళు పూర్వం రోజుల్లో. అండా కానీ డేక్సే కానీ మీకు ఇంకా చూపిస్తా. ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే ఇవన్నీ కూడా మ్, వాళ్ళు తెస్తూ ఉంటారు. కొందరు ఏం చేస్తూ ఉంటారంటే బడ్జెట్ సరిపోలేదు బాబు, కొంచెం రీమోడలింగ్ చేసి ఇచ్చేయండి ఆ, అంటే నేను అవి చూసి ఆ, పనికొచ్చినవి ఏం చేస్తామంటే రీమోడలింగ్ చేసి ఇస్తాం ఇలాంటివన్నీ కూడా. లేదు ఆ, మాకు ఇ- ఇచ్చేస్తాం, కొత్త వస్తువులు తీసుకుంటాం అని చెప్పి అని చెప్పినా సరే మనం అవి తీసుకోవటం జరుగుతుంది. ఆ కొత్త వస్తువులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది ఏంటంటే మనం ఓల్డ్ ఐటమ్స్ రేట్కి కాకుండా కొంచెం ఎక్కువ రేట్ ఇచ్చి కొంటాం. అలా కొనేసి చాలామంది అంటారు తక్కువ రేట్ ఇచ్చే తక్కువ రేట్ అయినా సరే మాకు మ్, ఇచ్చే బాబు అంటారు. అలాంటి వాళ్ళ గురించి మనం ఏం చేస్తామంటే ఈ ఐటమ్సే మళ్ళీ రీమోడలింగ్ చేసి వాళ్ళకి ఇవ్వటం అయితే జరుగుతుంది. అంటే కొత్త ఐటమ్ ఒక రేట్ ఉంటుంది, రీమోడలింగ్ చేసే మ్, ఐటమ్ ఒక రేట్ ఉంటుంది. మీకు కూడా కావాలంటే తప్పనిసరిగా రండి, ఎందుకంటే దానికి దీనికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. కానీ ఓల్డ్ ఐటమ్స్ కూడా చాలా నాణ్యతగా ఉంటాయి, ఉమ్, అవి కూడా మనం అందిస్తాము, కొత్త ఐటమ్స్ కూడా ఇస్తాం. ఇవి, ఆ, అంటే కస్టమర్ ఏది కావాలంటే అదే మన మనం ప్రొవైడ్ చేస్తాము. ఇవే కాకుండా స్టీల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మన దగ్గర అత్యంత చౌక ధరలో మనం అయితే ఉమ్, ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం మన కస్టమర్ హ్యాపీగా ఉండాలి. వచ్చే వచ్చిన వాళ్ళు నా ఎయిమ్ అది. వాళ్ళు హ్యాపీగా ఉంటే ఆ, మనం బాగుంటాం, మనకి కూడా కస్టమర్స్ పెరుగుతారు అనే ఆ, ఆలోచన అయితే మనది.